హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara పెన్షన్కి సంబంధించిన 4016లో అలాగే 6016లకి సంబంధించి ఎదురు చూస్తున్న అవ్వలకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఆసరా పెన్షన్కి సంబంధించి తాజాగా ఒక అప్డేట్స్ వచ్చాయి. మీకోసం ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సో ఖచ్చితంగా వృద్ధులకి కావచ్చు, ఇతర వాళ్ళందరికీ కలిపి కూడా చేయూత కింద 4000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అయితే ఈ 4000 రూపాయలు అలాగే దివ్యాంగులకి సంబంధించిన 6000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వనుంది అనే క్వశ్చన్ మార్క్ చాలా మందిలో ఉన్నది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కోడ్, ఎలక్షన్ కోడ్ రాకముందుకే ఈ 6000 రూపాయల పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి, చేయూత పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి సో అధికారులతో సంప్రదింపులు జరుపుతుందన్నమాట. ఇందులో భాగంగానే వీరి వరకు ఒక ప్రత్యేకమైన కార్డులను కూడా మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణను సో శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. సో పెన్షన్లకి సంబంధించిన ప్రత్యేకమైన కార్డులని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పెన్షన్కి సంబంధించి కూడా కొత్త జీవోని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే నెల నుండి కూడా 4016, 6016 పెన్షన్ అందే అవకాశాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది అనమాట. సో అలాగే ఒక నెల ఆసరా పెన్షన్ కూడా ఆలస్యంగా వస్తుంది అని చెప్పేసి చాలామంది సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే మార్చి నెలలో ఆసరా పెన్షన్కి సంబంధించి 15వ తారీఖు లోపే ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనాత్మకంగా ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా అయితే అర్థమవుతుంది. ఇదే సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ధన్యవాదాలు.